దేవీ మహత్యం మూడో భాగం, mahishasura mardini the great battle. లోకమంతా చీకటిలో మునిగిపోయింది. మహాబలశాలి మహిషాసురుడు తన అసుర సైన్యంతో దేవతలను జయించి ఆకాశం, భూమి, పాతాళం అన్నిటినీ వశపరుచుకున్నాడు. ధర్మం నశించి అధర్మం పరమాధికారిగా విరాజిల్లుతుంది. భయంతో వణికిన దేవతలందరూ బ్రహ్మ, విష్ణు, శివుని ఆశ్రయించి ప్రార్థించారు. అమ్మా, మమ్మల్ని రక్షించు, ఈ లోకాలను రక్షించు అని వేదనతో చేతులెత్తారు. ఆ క్షణంలోనే త్రిమూర్తుల దివ్యశక్తులు ఒకే చోట కలిశాయి. ఆ శక్తుల సమ్మేళనంతో ఒక అపారమైన జ్యోతి ఆవిర్భవించింది. ఆ జ్వాలారూపం క్రమంగా మహాదేవిగా ప్రతిభాసించింది. అనేక చేతులతో దివ్యాస్త్రాలతో అలంకరింపబడిన రూపం. సింహ వాహనంపై కూర్చున్న ఆ మహాశక్తిని చూసి సర్వలోకాలు కంపించాయి. దేవతల హృదయాలు భక్తి ఆనందాలతో నిండిపోయాయి. ఆమె కిరీటం కోటి సూర్యుల ప్రకాశంలా మెరుస్తుంది. రెప్పపాటులో గెలిచే శక్తితో ఆమె చేతిలోని ఆయుధాలు జ్వలిస్తున్నాయి. సింహం గర్జిస్తూ లోకాలను కంపింపజేస్తుంది. ఆమె ఆవిర్భావం దివ్య తేజస్సుతో భువనములను నింపేసింది. అదే సమయంలో మరోవైపు యుద్ధరంగంలో మహిషాసురుని భయంకర సైన్యం అర్ధమానవ అర్ధమహిష రూపాలతో ఉగ్రంగా కదిలి వస్తుంది. ఆకాశం అంధకారంతో కప్పబడి అగ్నిపర్వతాలు పొంగి పొర్లుతున్నట్లుగా వాతావరణం కనిపించింది. అప్పుడు ఆ మహాదేవి ధైర్యంతో సింహవాహనంపై దూసుకుపోయింది. త్రిశూలం శత్రువులను ఛేదించింది. ఖడ్గం అగ్నిలా మెరుస్తూ అసుర సైన్యాన్ని చీల్చింది. చక్రం తిరుగుతూ చీకట్లను చెదరగొట్టింది. దివ్యశక్తి ఉగ్రశక్తిని ఎదుర్కొంటూ యుద్ధం ప్రళయంలా మారింది. మహిషాసురుడు భయంకర రూపాలలో పరివర్తన చెందాడు. ఎద్దు రూపంలో భూమిని కొట్టాడు. గజ రూపంలో గర్జిస్తూ పర్వతాలను కంపింపజేశాడు.
వీర రాక్షస రూపంలో కోపంతో దేవిని ఎదుర్కొన్నాడు. అయితే దేవి ప్రతి రూపాన్ని తగిన ఆయుధంతో ఎదుర్కొని సమూలంగా సంహరించింది. రోజులు రాత్రులు సాగిన ఆ యుద్ధం ఆకాశాన్ని మెరిపించింది. సముద్రాలు ఉప్పొంగాయి, పర్వతాలు విరిగిపోయాయి. అయినా దేవి కదలలేదు. ఆమె కళ్ళలో దేవతల పట్ల కరుణ, రాక్షసుల పట్ల ఆగ్రహం ఒకేసారి జ్వలించాయి. చివరగా ఒక మహా త్రిశూల దెబ్బతో మహిషాసురుని హృదయాన్ని ఛేదించింది. ఆ రాక్షసుడు రక్తధారలో కూలిపోయాడు. అతని చీకటి మాయ అంతరించి సర్వలోకాలు బంగారు కాంతితో నిండిపోయాయి. ఆకాశం నుండి దేవతలు పుష్పవర్షం కురిపించారు. జయఘోషలు మార్మోగాయి. సింహ వాహనంపై నిలిచిన మహాదేవి సర్వలోకాలను దయతో చూశారు. ఇలా మహాదేవి మహిషాసురుని సంహరించి మూడు లోకాలలో ధర్మాన్ని పునరుద్ధరించింది. ఆమె కరుణా కటాక్షంతో లోకమంతా శాంతి శ్రేయస్సులతో నిండిపోయింది. హరి ఓం శ్రీ మాత్రే నమః.